Tamil star hero Vikram cinema అనగానే మన తెలుగు సినిమాల్లో ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. ప్రతిసారి ఒక కొత్త కథతో నటనకు ప్రాణం పెడుతూ సినిమాలు చేసే ఈ హీరో ఇప్పుడు తంగలాన్ అనే కొత్త కథతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. ఆగస్టు 15 సందర్భంగా వచ్చిన ఈ సినిమా మన తెలుగు ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది? కథలో పట్టెలా ఉంది? నటన ఎలా ఉంది? అసలు సినిమా పరిస్థితి ఏంటో చూద్దాం. ట్రైలర్తో ఒక డిఫరెంట్ ఫీల్ క్రియేట్ చేసిన చిత్ర యూనిట్ సినిమాను మాత్రం చూసింది చాలే అన్న ఫీల్ మాత్రం కలిగించింది ప్రేక్షకులకు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించే సమయం అంటే 1850లో కథ ఇది. ఒక ఇంగ్లీష్ దొరతో కలిసి హీరో వెళ్లాల్సిన పరిస్థితి. ఆ ప్రయాణంలో ఎన్నో వింత వింత అనుభవాలు ఎదుర్కొంటాడు. బంగారం కనిపెట్టడం కోసం ఈ ప్రయాణం మొదలవుతుంది. అరణ్య, ఆరతి అనే ఇద్దరితో కలిసి బంగారం వెతికే ప్రయత్నం చేస్తాడు. ఈ బంగారం వెతికేది కాస్తో కూస్తో కేజీఎఫ్ తరహాలో ఉంటుంది. సినిమా మొదట్లో కాస్త బాగుందని అనిపించినా ఆ ఫీల్ సినిమా మొత్తం కొనసాగించడంలో దర్శకుడు ఫెయిల్ అయ్యాడు. సినిమాలో ఒక్క సీన్ కూడా ప్రేక్షకులు కనెక్ట్ కాలేకపోతారు. సినిమా కాన్సెప్ట్ కొత్తగా ఉంది. హీరోను చూపించిన విధానం ఇంకా కొత్తగా ఉంది. కానీ ఎక్కడో 18వ శతాబ్దంలో మొదలైన కథ చివరికి 5వ శతాబ్దం వద్దకు వెళ్లి ఆగిపోతుంది. ప్రేక్షకుల్లో కలిగిన ఆసక్తిని కొనసాగించడంలో దర్శకుడు బాగా ఫెయిల్ అయ్యాడు. హీరోకి ఇంగ్లీష్ ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు జనాలకు. అయితే కుల వివక్ష, వర్ణ వివక్షకు సంబంధించిన సీన్లను బాగా చూపించారు. ఈ సినిమాలో కొన్ని సన్నివేశాలు మాత్రమే ఆకట్టుకున్నాయి. హీరో నటన మాత్రమే సినిమాకు హైలైట్ అయింది. vikram లేకపోతే ఆ పాత్రకు ఎవ్వరూ సూటుకారు. సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓ రేంజ్లో ఉంది. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. టెక్నికల్గా చాలా మంచి సినిమా అయినా కథాపరంగా మాత్రం సినిమా రాడ్. కానీ డిఫరెంట్ మూవీస్ చూడాలనుకునే వాళ్ళకి ఈ సినిమా మంచి చాయిస్. vikram కోసం సినిమా చూడొచ్చు. మన రెండు తెలుగు సినిమాల కంటే ఈ సినిమా బెటర్ అనే చెప్పాలి. సినిమా కోసం అందరూ కష్టపడినా బాగా ల్యాగ్ ఉండడంతో ప్రేక్షకులకు ఎక్కలేదు.